సభాధ్యక్షులు కొప్పుల రమేష్ గారు, మాలల మలిదశ ఉద్యమానికి నాయకత్వం వహించి మాలల యొక్క సత్తాను ప్రదర్శించిన ఈ ఆదిలాబాదు జిల్లా మాలల సింహగర్జనను విజయవంతం చేసిన మీ అందరి కూడా పేరు పేరున జై భీమ్. వేదిక పైన పెద్దలు ఉన్నారు. ముఖ్యంగా మనం ఒక భారీ బహిరంగ సభ ద్వారా మాల సామాజిక వర్గం ఈ తెలంగాణ ప్రాంతంలో తక్కువ లేదు, మేము సింగిల్గా దాదాపు రెండవ లార్జెస్ట్ కమ్యూనిటీ అని నిరూపించిన మీ అందరికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు అని తెలియజేస్తా ఉన్నా. మరి ఒక సభ జరుపుకున్నాం. జరుపుకున్న తర్వాత ఆ సభను విజయవంతం చేయడం ఒక ఎత్తు అవుతే అందులో కూడా లోపాలు కూడా చర్చించుకోవాల్సిన అవసరం జిల్లాలో మీ అందరిపైన ఉంది. ఎక్కడ సమన్వయ లోపం ఉంది, ఉద్యోగస్తులను కానీ, యువకులను కానీ, మాల సంఘాలను కానీ, మహిళలను కానీ మొత్తం ఏకం చేయాల్సినటువంటి అవసరం ఉందని నేనైతే భావిస్తా ఉన్నా. ఈరోజు లోపాలను సరిదిద్దుకొని భవిష్యత్ కార్యాచరణకి మనం పునాదులు వేసుకోవాల్సిన అవసరం ఉందని మీకు అందరికీ గుర్తు చేస్తూ, మనం మన మాల సామాజిక వర్గం ఈ ఆదిలాబాద్ జిల్లాలో వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, ముఖ్యంగా మహిళలు ఉన్నారు. మన ఉద్యమంలో మహిళలని, విద్యార్థులని కూడా తీసుకురావాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉన్నది. ఈ ఆదిలాబాద్ జిల్లాలో మాల సామాజిక వర్గాలను సమ సమస్యలను ఐడెంటిఫై చేయండి. మన యొక్క యువత ఏ విధమైన విద్యా అవకాశాలు పొందుతూ ఉన్నారు, ఏ విధమైన ఉపాధి అవకాశాలు పొందాలి, ఏ విధమైనటువంటి అభివృద్ధిని కాంక్షించాలి, చదువుకున్న వాళ్లకు స్వయం ఉపాధిని అందించడానికి ప్రభుత్వం తీసుకున్న పాలసీలేంటి, మనం ఈరోజు మన ఆదిలాబాద్ జిల్లాలో ఎంత పాపులేషన్ ఉంది, ప్రభుత్వం డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి ప్రభుత్వము అభివృద్ధి పథకాలు తీసుకుంది, ఆ అభివృద్ధి పథకాలను మనము మనకు ఎంత వచ్చింది ఆ వాటను ఆ లెక్కలు తీయాల్సిన బాధ్యత మనపై ఉంది. మాల సామాజిక వర్గం దోసుకున్నారు, మాల సామాజిక వర్గం అన్ని తీసుకున్నారు అన్నప్పుడు అన్నప్పుడు మనం లెక్కలతోటి కదా బయట పెట్టాలి. మేము ఈ యొక్క అవకాశాలు ఎవరు తీసుకోలేదు, మా మేము చేసిన వృత్తులు కనుమరుగైపోవడం వల్ల మాకు చదివే శరణ్యంగా మన పిల్లలను చదివిపించుకొని మన వృత్తులు లేకపోవడం వల్ల, కనుమరుగైపోవడం వల్ల అభివృద్ధి చెందిన విధానాన్ని ఒక ప్రోగ్రెస్ రిపోర్టుగా తయారు చేయాల్సిన అవసరం ఉందని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు కానీ, విద్యావంతులు కానీ, విద్యార్థులు కానీ మనం చేయాల్సింది ఏంటంటే మన సామాజిక వర్గాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి. ప్రపంచంలో ఈరోజు అభివృద్ధి చెందిన నాయకులను చూడాలి. మనము మాదిగ సామాజిక వర్గాన్ని చూసో వాళ్ళు మనల్ని తిడుతున్నారనో సూర్యుని మీద ఉమ్మేస్తే ఏమవుతుంది?
తన మీద పడుతుంది. ఈ ముప్పై సంవత్సరాలు మాలలు మౌనంగా ఉండడమే దీనికి కారణము అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. పదిసార్లు అబద్ధాన్ని ప్రచారం చేస్తే అదే నిజమై కూర్చుంటది. అది నిజమై కూర్చుంది కాబట్టి ఎప్పుడు మాలలు బయలుదేరారు? మాలలు మనువాదులు, మాలలు దోచుకున్న వాళ్ళు ఎవరు తరపున ఉన్నారు? మనువాదుల తరపున ఎవరు ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లని పొందుతున్న, రిజర్వేషన్లు అడుగుతున్నటువంటి మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానిస్తే మీ యొక్క వారం పది రోజులు అవుతుంది, మీ ప్రెస్ మీట్ ఏది? రిజర్వేషన్లు అడుగుతున్న నీవు రిజర్వేషన్ ఇచ్చినటువంటి మన యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాతను విమర్శిస్తే నువ్వు మాట్లాడంటే మాట్లాడతలేవు కదా. రిజర్వేషన్లు అడిగే హక్కు నీకు ఉందా అని అడగాల్సినటువంటి అవసరం ఉంది. రిజర్వేషన్లు అడిగే హక్కు నీకు లేదు. ఈరోజు ఈ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న వివేకన్న మీద కానీ ఎన్ని రకాల స్టేట్మెంట్లు ఇస్తున్నారు? అసలు ఏ ప్రెస్ మీట్ పెట్టినా వివేకన్నను మా విమర్శించకుండా వాళ్ళ ప్రెస్ మీట్లు ఉండలేవు. ఇక్కడున్న నాయకత్వం అంతా కూడా మీరందరూ కూడా ఆలోచన చేయాలి. మనల్ని విమర్శ చేసిన వెంటనే తెల్లారి మీరు ప్రెస్ మీట్ పెట్టగలిగే టీంను తయారు చేయండి. ఈ వేదిక పైన ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ, ఉద్యమ సంస్థల్లో పనిచేసే వాళ్ళు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఈరోజు మాల సామాజిక వర్గం ఏ రాజకీయ పార్టీలైనా పనిచేయని, ఏ ప్రజా సంఘంలో పనిచేయని, ఏ ఒక్క విద్యార్థి సంఘంలో పనిచేయని, మనమందరం ముక్త కంఠంతో మాల సామాజిక వర్గానికి ఇక్కడ సంఘటన జరిగినా, ఎవరైనా అవమానించినా, ఎవరైనా అట్రాసిటీ పెట్టినా, ఎవరైనా దాడులు చేసినా తిప్పి కొట్టడానికి సన్నద్ధం కావాల్సిన అవసరం ఉందని చెప్పేసి అని నేను గుర్తు చేస్తా ఉన్నా. అందుకే దయచేసి మన మీటింగ్ పెట్టుకున్నాం. ఈరోజు గ్రామ పునాదుల నుండి మండలం, డివిజన్, నియోజకవర్గం, జిల్లా వరకు మన సామాజిక వర్గానికి సంబంధించిన లెక్కలు తీయండి. మన సామాజిక వర్గానికి సంబంధించిన ఎవరు ఎన్ని అభివృద్ధి ఫలాలు తీసుకున్న లెక్కలు తీయండి. మనం ఏదైనా ప్రాపర్ డాటాతోటే బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. వాళ్ళ విమర్శలకి మనం సమాధానం చెప్పాలంటే మన పని విధానంతో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మనల్ని రెచ్చగొట్టడానికి మనువాదులని మాట్లాడుతున్నారు, చావు దప్పు కొడతామంటున్నారు, రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తామంటున్నారు. మీతో అవుతుందా? మాల సామాజిక వర్గం బీసీలతో కలిసి పనిచేశాం, ఓసీలతో కలిసి పనిచేశాం. మీ మాదిగ సామాజిక వర్గాన్ని ఈరోజు ఇంత తలెత్తుకుని తిరగడానికి కారణమైనటువంటి వాళ్ళు మాలలనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ వారసత్వాన్ని పునికి పుచ్చుకొని మేము త్యాగం చేసి ఇంత యాభై తొమ్మిది కులాలను నడపడానికి సిద్ధంగా ఉండి నడిపించినటువంటి చరిత్ర ఉంది. ఈరోజు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే యాభై ఏడు కులాలు మాతోటి ఉన్నాయని చెప్పేసి అని. ఈరోజు యాభై ఏడు కులాలు వివేకన్న నాయకత్వంలో మనతో కలిసి పనిచేయడానికి వాళ్ళందరూ వస్తున్నారనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా.
అందుకే వచ్చినటువంటి మీ అందరూ కూడా దయచేసి సుప్రీంకోర్టు ఏం చెప్పిందో చదవండి. రిజర్వేషన్లు ఏ బేసిస్ మీద బాబాసాహెబ్ పంపించారో ఒకసారి గుర్తు చేయండి. బాబాసాహెబ్ అంబేద్కర్ దళితుల పౌరసత్వానికి సంబంధించి, దళితుల రిజర్వేషన్లకు సంబంధించి పార్లమెంటుకి పవర్ ఇచ్చాడు, సుప్రీంకోర్టు కాదు. ఆ సుప్రీంకోర్టు రెండు వేల నాలుగులో జనాభా సరిగా జరగలేదని, ఆ జనాభా లెక్కలు తీయలేదని రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు ఉంటే సుప్రీంకోర్టే కొట్టివేసింది. మళ్ళీ ఇరవై సంవత్సరాల తర్వాత అదే సుప్రీంకోర్టు నరేంద్ర మోడీ సహకారంతో ఆ తీర్పు చెప్పింది. అంటే సుప్రీంకోర్టే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానమే రాజకీయ పార్టీలకు అనుకూలంగా మారితే ఈ పేద వర్గాలు, ఈ దళిత వర్గాలు ఎవరి దగ్గరికి పోవాలని ఒకసారి నేను ప్రశ్నించదలుచుకున్నాను. అందుకే రిజర్వేషన్లు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ యొక్క రాష్ట్రాలకు కానీ స్థానిక సంస్థలకు ఇస్తే ఈ దళితుల మధ్యన విభజన జరిగి వీళ్ళ ఐక్యత దెబ్బతీస్తుంది. వీళ్ళు విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగంలో బలోపేతం కావాలంటే యాభై తొమ్మిది కులాలున్న ఈ యొక్క తెలంగాణలో వాళ్ళందరిని అభివృద్ధి చేయాలని చెప్పాడు. అది ఆయన యొక్క ఆలోచన. దాన్ని తూట్లు పొడిచి ఈ దక్షిణ భారతదేశంలో ఈ యొక్క ప్రోగ్రెసివ్ అంబేద్కర్ వాదులను రాకుండా చేయడానికి బీజేపీ ఎత్తుగడలో భాగమే ఈరోజు మందకృష్ణ ఈ యొక్క దక్షిణ భారతదేశంలో బీజేపీకి ఓట్లు వేయమని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు. ఒక వీడియో మీకు వైరల్ అయింది. ఆ వీడియోలో ఏం చెప్పాడంటే, మీరు ఏ రాజకీయ పార్టీలన్నా పనిచేయండి, కానీ మీరు బీజేపీకి ఓట్లు వేయమని చెప్పాడు. దీన్ని కూడా మనం ఆలోచన చేయాలి. మొన్నటికి మొన్న లక్ష మంది దప్పులతో వెయ్యి గొంతుకలతో ఒక ప్రోగ్రాం చేయబోతా ఉన్నారు. నేనేమంటున్నానంటే, భారత రాజ్యాంగం పట్టుకొని ఉన్నత ఉన్నత విద్యను అభ్యసించాలి, ఉద్యోగ రంగంలో, ప్రైవేట్ రంగంలో వాటిలో మనకు వెళ్ళాల్సింది పోయి మళ్ళా మాదిగ సమాజాన్ని వెనుకకు తీసుకెళ్లి దప్పులు కొట్టేటువంటి పరిస్థితి తీసుకురావడం అనేటువంటిది దేనికి సంకేతము? బాబాసాహెబ్ అంబేద్కర్ ఏవైతే హీనమైన వృత్తులు ఉన్నాయో, ఏవైతే సమాజంలో గౌరవం ఉండదో ఆ గౌరవం లేని వాటిని వదిలేయాలి. ఈ ప్రపంచంలో ఏదైతే నడుస్తుందో, ఈ ప్రపంచంలో ఏ విధంగా అయితే వ్యాపారాలు పెట్టుకొని ఏ విధంగానైతే స్వయం కృషితో ఎదగలనో వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా మీ సోదర కమ్యూనిటీ అయిన మా మీద చావుదప్పు కొడతారా? మేము అవి నమ్మేటోళ్ళం కాదు. మేము బుద్ధుని అంబేద్కర్ వారసులం. మేము ఈ యొక్క దళితులకి రిజర్వేషన్లు కావాలని కొట్లాడిన వాళ్ళం. భారత రాజ్యాంగం ఇంకా పది కాలాల పాటు ఉండాలని కోరుకునే వాళ్ళం. బాబాసాహెబ్ అంబేద్కర్ స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం, సౌభ్రాతృత్వంతో ఈ దేశం పరడివిల్లాలని చెప్తే భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన అమిత్ షా, నువ్వు అంబేద్కర్కి వ్యతిరేకంగా మాట్లాడావు, నిన్ను బజార్లో నడి బజార్లో క్షమాపణ చెప్పదాకా ఈ మాల సామాజిక వర్గం నిద్రపోదనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా.
అందుకే రేపు భవిష్యత్తులో కూడా ఈ మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు ఇవ్వబోతా ఉన్నాం. ఒకటి, బాగా వర్షం వచ్చి వరదలు పారి చెరువులు నిండినట్టు ఒక మీటింగ్ సక్సెస్ చేయించడం, అది మన యొక్క జనాభాని, మన యొక్క సంకల్ప బలాన్ని, వర్షాన్ని కూడా లెక్క చేయకుండా లక్షలాది మంది హైదరాబాదును ముంచెత్తి ఆ మీటింగ్లో ఉన్న వాళ్ళ కన్నా బయట నాలుగైదు రెట్లు ఉన్నారు. హైదరాబాద్ ఆ రోజంతా దిగ్బంధం అయిపోయింది. యావత్ ప్రపంచంలో ఉన్న మాల సామాజిక వర్గం, దేశంలో ఉన్న అన్ని పార్టీలు మాల సత్తా ఏంటో చూపించిన మీ అందరికీ మేము దాన్ని ప్రోగ్రాన్ని డిసైడ్ చేసినాం. కానీ మీరు రాకపోతే ఈ యొక్క మన మాల వ్యతిరేకులకు కానీ, మాలలకి ఆయా రాజకీయ పార్టీలు అవకాశం ఇవ్వకుండా ఉన్న వాళ్ళకి కానీ ఇంత పెద్ద ఎత్తున మన బలాన్ని చూపించలేకపోదు మన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. దయచేసి ఇక్కడ కూడా మాల సంఘాల మధ్యలో సమన్వయాన్ని, ఉద్యోగస్తుల మధ్యన సమన్వయాన్ని, మహిళలని, విద్యార్థులని, వీళ్ళందరినీ కూడా ఏ జిల్లా, ఏ యొక్క డివిజన్, మండల్ లెవెల్లో అన్ని కమిటీలు వేసి ఒక ప్రోగ్రాం ఇవ్వడమే మీరు చేయడానికి సిద్ధంగా ఉండాలి. మీకు కూడా ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంత అధ్యయనం చేయాల్సిన చేయాల్సిన వాళ్ళు ఒక పాంప్లెంట్ రూపంలో, వాట్సాప్ రూపంలో, ఫేస్బుక్ రూపంలో చాలా విషయాలు మీరు చెప్పుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ తీర్పును చదవండి. మనల్ని రాజకీయంగా కిల్ చేయడానికి వాళ్ళు ఎత్తుగడలు ఏ విధంగా చేస్తారో వాటిని కూడా మనము సమన్వయం చేసుకొని ఒక కార్యాచరణతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని మీకు అందరికి గుర్తు చేస్తా ఉన్నా. అందుకే భవిష్యత్ కార్యాచరణని మీరందరూ మేము వెళ్ళిన తర్వాత మీరందరూ కూర్చొని మాట్లాడుకోండి. మీరందరూ కూర్చొని మాట్లాడుకో, ఎజెండాను తయారు చేయండి. ఇది ప్రతి జిల్లాలో మేము వెళ్తూ ఉన్నాం, ఆ విధంగా తయారు చేస్తూ ఉన్నాం. మళ్ళీ మళ్ళీ మీటింగ్లో చాలా మాట్లాడుకోవచ్చు. కాబట్టి దయచేసి ఇక్కడ వచ్చినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైన జేబీములు తెలియజేస్తూ భవిష్యత్తు కార్యాచరణకి, భవిష్యత్తులో ఇచ్చే ప్రోగ్రామ్ని ఇదే పోరాట పటిమని, ఇదే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో మన కమ్యూనిటీకి సంబంధించిన కొన్ని పాటలు రాసేవాళ్ళు, సాహిత్యాన్ని నిర్మాణం చేసేవాళ్ళు. అన్న మసాడన్న చాలా హిందీలో చాలా అద్భుతమైన పాట పాడారు. మన కుల చరిత్ర మీద, మనం చేసిన ఉద్యమాల మీద, మనం చేసిన త్యాగాల మీద, మనం చేయబోయేటువంటి కార్యాచరణ మీద పాటలు రాయాల్సిన అవసరం ఉంది, సాహిత్యం నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది, ఆర్టికల్స్ రాయాల్సిన అవసరం ఉంది. మొత్తం యూట్యూబ్, ఫేస్బుక్లలో మన మాలల చరిత్ర, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని పునికి పుచ్చుకొని నిజమైన వారసులు మాలలు. మాలలు ఏ కులానికి వ్యతిరేకం కాదు, కుల స్పృహ ఉంటే తప్ప మన కులతత్వం లేని కమ్యూనిటీ ఒక మాల కమ్యూనిటీ అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈ జిల్లాలో ఉన్న ఓసీలతో, ఈ జిల్లాలో ఉన్న బీసీలతో మనతో కలిసి వచ్చేటువంటి మాదిగ సోదరులను కూడా మనమే ముందుకు తీసుకెళ్ళాలి. నిజమైన అంబేద్కర్ వారసులని మనల్ని విమర్శ చేసినప్పుడు అదే స్పీడ్తో మళ్ళా మనం ఎత్తి మనం ప్రతి విమర్శకు కానీ వాళ్ళు చేసిన వాటికి సమాధానం చెప్పుకోవడానికి మనం అందరం ఉండాలని, భవిష్యత్తులో మేము వేదికపై ఉన్న పెద్దవాళ్ళు మేము చేసేటువంటి కార్యక్రమాల్లో మనం అందరం మన కమ్యూనిటీని సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలని బలోపేతం చేసే విధంగా అన్ని విభాగాలకి మాల సామాజిక వర్గం వెళ్ళాల్సిన అవసరం ఉంది. మీడియాలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, వ్యాపార రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ జనరల్గా పోటీ చేయగలిగే విధంగా మనం మానవతా దృక్పథంతో, మనుషులుగా మానవత్వంతో మానవ హక్కుల ఉద్యమాలకు నాయకత్వం వహించే వాళ్ళుగా తయారు కావాలని, ఆ దిశగా మన ప్రయత్నం ఉండాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైన జై భీమ్లు తెలియజేసుకుంటూ thank you, thank you very much. జై భీమ్.
అన్నగారు మందాల భాస్కర్ అన్నగారు చాలా చక్కటి విషయాలు చెప్పారు. తను మాట్లాడదలుచుకుంటే గంట కూడా సమయం సరిపోదు కాబట్టి టైంను దృష్టిలో పెట్టుకొని షార్ట్ అండ్ స్వీట్ చాలా చక్కని విషయాలు చెప్పారు. అన్నగారు చెప్పినట్టు సర్వేకి సంబంధించింది ఆదిలాబాద్ జిల్లా మాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇదివరకే విలేజ్ స్థాయిలో సర్వే ఫామ్స్ అన్నీ కూడా పంపించడం జరిగింది. విత్ ఇన్ వన్ వీక్లో ఉద్యోగస్తులు ఎందరు, భూమి లేని వాళ్ళు ఎందరు, భూమి ఉన్నోళ్ళు ఎందరు, ఇండ్లు లేని వాళ్ళు ఎందరు, ఇవన్నీ కూడా విషయాలు దాంట్లో పొందుపరచడం జరిగింది. ఒక వన్ వీక్లో మా జిల్లా యొక్క స్వరూపం మొత్తం మీ చేతికి అందిస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా అన్నగారు. అదేవిధంగా మొన్న చలో అసెంబ్లీ ముట్టడి సందర్భంగా ఒక విషయం ఏంటంటే, మేము అరెస్ట్ చేయడం అంటే మా జిల్లా నాయకుల్ని అనుకున్నాం. మమ్మల్ని అరెస్టింగ్ చేసిన తర్వాత అన్ని గ్రామ మన గ్రామ అధ్యక్ష కార్యదర్శుల నుంచి మాకు ఫోన్.